నమస్కారం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ అనంత విశ్వం ఎలా సృష్టించబడింది? భగవంతుడికి ఇన్ని రూపాలు ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానమే ఈ భాగవత కథనం. ఒకే అగ్ని అనేక కట్టెల్లో ప్రకాశించినట్లు విశ్వమయుడైన పరమాత్మ ఒక్కడే తాను సృష్టించిన ప్రాణులన్నిటియందు అంతర్యామి అయి ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ రోజు మనం శ్రీహరి లీలలను గురించి తెలుసుకుందాం. శ్రీమన్నారాయణుడు మొత్తం ఇరవై రెండు అవతారాలను ధరించాడు. ఆ అవతారాలన్నిటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కౌమారం మొదట సనకాది నందనాది రూపాలతో కఠోరమైన బ్రహ్మచర్యాన్ని ఆచరించాడు. వరాహం రెండవసారి యజ్ఞవరాహ రూపంతో రసతలం నుంచి భూమండలాన్ని ఉద్ధరించాడు. నారదుడు మూడవసారి నారదుడై మోక్షాన్ని ఇచ్చే వైష్ణవ ధర్మాన్ని బోధించాడు. నారనారాయణుడు నాల్గవ అవతారంలో ధర్ముడికి మూర్తియందు నారనారాయణ స్వరూపుడై తపస్సు చేశాడు. కపిల ఐదవ అవతారంలో కపిలుడై సాంఖ్యాన్ని ఉపదేశించాడు. దత్తాత్రేయ ఆరో అవతారంలో అత్రి అనసూయలకు దత్తాత్రేయుడై ఆత్మవిద్యను ప్రబోధించాడు. యజ్ఞ ఏడవ అవతారంలో యజ్ఞుడై స్వయంభువ మన్వంతరాన్ని సంరక్షించాడు. వృషభ ఎనిమిదవ అవతారంలో వృషభుడై పండితులకు పరమహంస మార్గాన్ని ప్రకటించాడు. పృథువు తొమ్మిదవ జన్మలో పృథు చక్రవర్తియై భూమిని గోవుగా మార్చి ఔషధాలను పితికాడు. మత్స్యావతారం పదవది అయిన మీనావతారం దాల్చి జలప్రళయంలో వైవస్వత మనువును కాపాడాడు. కూర్మం పదకొండో పర్యాయం కూర్మావతారం స్వీకరించి మందర పర్వతాన్ని వీపుపై ధరించాడు. ధన్వంతరి పన్నెండవ అవతారంలో ధన్వంతరి అయి పాలసముద్రంలో నుంచి అమృత కలశంతో సాక్షాత్కరించాడు. మోహిని పదమూడో అవతారంలో మోహిని వేషంతో రాక్షసులను మోసగించి దేవతలకు అమృతం పంచిపెట్టాడు. నారసింహ పద్నాలుగోసారి నారసింహమూర్తి అయి హిరణ్యకశ్యపుణ్ణి సంహరించాడు. వామన పదిహేనో అవతారంలో వామనుడై మూడడుగుల దానమడిగి ముల్లోకాలు ఆక్రమించాడు. పరశురాముడు పదహారో మారు పరశురాముడై రాజులను ఇరవై ఒక్కసార్లు సంహరించాడు.
వేదవ్యాస పదిహేడోసారి వేదవ్యాసుడై అల్పజ్ఞుల కోసం వేదశాఖలను విస్తరింపచేశాడు. శ్రీరాముడు పద్దెనిమిదో పర్యాయం శ్రీరాముడై దేవకార్యం నిర్వర్తించాడు. బలరాముడు మరియు శ్రీకృష్ణుడు పంతొమ్మిది, ఇరవయో అవతారాలుగా బలరామకృష్ణులుగా భూభారాన్ని హరించారు. బుద్ధుడు ఇరవై ఒకటవసారి బుద్ధుడై రాక్షసులను సమ్మోహపరిచి పరాజితులను చేస్తాడు. కల్కి యుగాంతంలో కల్కి రూపంతో జన్మించి కలుషాత్ములైన రాజులను కఠినంగా శిక్షిస్తాడు. అని పలికి సూతుడు ఇంకా ఇలా అన్నాడు. సరస్సులో నుంచి పలు విధాలైన కాలువలు ప్రవహించిన ప్రకారం శ్రీమన్నారాయణునిలో నుంచి విశ్వశ్రేయోదాయకాలైన అనేకాలైన అవతారాలు ఆవిర్భవిస్తూ ఉంటాయి. భూపతులు, దేవతలు, బ్రహ్మర్షులు, మహర్షులు మహావిష్ణువు అంశవల్ల పుట్టినవారే. బలరాముని సోదరుడైన శ్రీకృష్ణుడు సాక్షాత్ శ్రీహరి అవతారమే. వారిద్దరికీ భేదం లేదు. ఏ ఏ సమయాల్లో లోకాలు రాకాసి మూకల వల్ల చికాకు పాలవుతాయో ఆయా సమయాల్లో ఆయా యుగాల్లో భగవంతుడైన శ్రీమన్నారాయణుడు లీలావతారుడై ప్రాదుర్భవించి దుష్టశిక్షణం, శిష్టరక్షణం చేస్తుంటాడు. అత్యంత రహస్యాలైన వాసుదేవుని అవతారగాథలు ఏ మానవుడు ఉదయము సాయంకాలము అత్యంత భక్తి శ్రద్ధలతో నిత్యము పఠిస్తాడో అతడు దుఃఖమయమైన సంసార బంధాలకు దూరంగా తొలగిపోయి ఆనందం అనుభవిస్తాడు. సమ్యక్ జ్ఞానమే దర్శనం. సర్వజ్ఞుడైన ఈశ్వరునికి లోబడి క్రీడిస్తూ అవిద్య అనబడే మాయ ఉపశమించి తాను విద్యగా పరిణమించినప్పుడే ఉపాధి అయిన స్థూల సూక్ష్మ రూపాలను దగ్ధం చేసి జీవుడు కాష్టం లేకుండా ప్రకాశిస్తున్న అగ్నిలాగా తానే బ్రహ్మస్వరూపాన్ని పొంది పరమానందంతో విరాజిల్లుతాడు. ఈ విధంగా తత్వవేత్తలు చెబుతున్నారని సూతుడు మళ్ళీ చెప్పసాగాడు. భగవంతునకు జన్మం లేదు. ఏ కర్మములు ఆయన్ని అంటవు. వాస్తవానికి వేదాలన్నీ వెదికి చూచినా జీవుని వలె దేవునికి జన్మకర్మములు లేనేలేవు.
విత్కారాలు సత్కారాలు నేర్చినవాడు తర్కశాస్త్రం పాండిత్యం ఎంత ఉన్నప్పటికీ భగవంతుని సత్యస్వరూపాన్ని మనస్సు చేత గాని, వాక్కుల చేత గాని ఇంతా అంతా అని గ్రహించలేడు. వంచన ఇంచుకైనా లేకుండా ఎడతెగని భక్తితో ప్రవర్తిస్తూ నారాయణ చరణారవింద సుగంధాన్ని సేవించే మహాత్ముడు బ్రహ్మాదులకు సైతం అందుకోశక్యం గాని భగవంతుని అద్భుతమైన లీలా విశేషాలను తెలుసుకుంటాడు. ఈ విధంగా చెప్పి సూతుడు శౌనకాది మహర్షులతో ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణులారా! మీరు పుణ్యవంతులలో అగ్రగణ్యులు. సర్వం తెలిసిన మునివరేణ్యులు. మీలో శ్రీహరి చరణయుగంపై భక్తి ఇంతగా ఆరూఢమై ఉన్నది. మీ హృదయాలు శ్రీహరియందు ఆసక్తములై ఉన్నవి. ఎడబాటు ఎరగకుండా ఉన్నాయి. శ్రీమన్నారాయణ స్మరణ ప్రభావం వల్ల ఈ చావు పుట్టుకల బాధలు ఎన్నడూ మీ సమీపానికి రాలేవు. శ్రీమద్భాగవతం పుణ్యకీర్తుడైన లోకేశ్వరుని చరిత్రం. ఇది పరబ్రహ్మ ప్రతిరూపమైంది. సర్వపురాణాలకు మేలుబంతి. ఈ మహాగ్రంథాన్ని పూర్వం లోక కళ్యాణం కోసం భగవంతుడైన వ్యాసభట్టారకుడు అత్యంత పవిత్రంగా, ఆనందమయంగా, అనురాగపూర్వకంగా రచించాడు. అలా రచించిన ఈ గ్రంథాన్ని సమగ్రంగా ఆయన తన కుమారుడైన శ్రీశుకుని చేత పఠింపజేశాడు. సమస్త వేదాలలో, ఇతిహాసాలలో సారభూతమైన ఈ గ్రంథాన్ని ఆ శ్రీశుకయోగీంద్రుడు గంగానది మధ్యలో మునిగణ సహితుడైన అత్యంత విరక్తుడై ప్రాయోపనిష్ఠుడై ఉన్న పరీక్షిన్మహారాజుకు అడగగా సెలవిచ్చాడు. శ్రీకృష్ణ భగవానుడు ధర్మసమేతంగా తన లోకానికి వెళ్ళిపోయిన అనంతరం లోకంలో కలియుగం ప్రవేశించింది. కలికాల దోషాలనే గాఢాంధకారంలో అంధప్రాయులై దిక్కు తెలియక చిక్కుపడి ఉన్న ఈ మానవులకు ఇప్పుడీ మహాపురాణం సూర్యోదయంలాగా వెలుగులు వెలువర్చుతూ ఉంది. ఆనాడు ఆ మునుల ముందు ఆ మహాతేజస్వి శ్రీహరి లీలలు కీర్తిస్తూ ఉన్న బ్రహ్మర్షి శ్రీ శుకయోగి వల్ల నేను నేర్చుకున్న విధంగా నా మనస్సుకు స్ఫురించినంత వరకు మీకు వినిపిస్తాను అన్నాడు సూతుడు. అప్పుడు ఆయనతో మునిశ్రేష్ఠుడు శౌనకుడు ఇలా పలికాడు. సూత మహర్షి, ఏ యుగంలో, ఏ ప్రదేశంలో, ఏ ఉద్దేశంతో వ్యాసుల వారిని భాగవతాన్ని రచించమని అర్థించారు? ఆ వ్యాస భగవానుడు ఎందుకోసం ఎంతో ఆలోచించి ఈ మహాగ్రంథాన్ని రచించాడు? ఆయన కుమారుడైన శ్రీశుకుడు ఎటువంటి అధరంతో పరీక్షిన్మహారాజుకు భాగవత కథను వినిపించారు? ఇదంతా మాకు సమగ్రంగా వివరించి చెప్పు. విద్వన్మణి వ్యాసపుత్రుడైన శ్రీశుకుడు విరాగి అని, మహాయోగి అని, సమదర్శకుడని, బ్రహ్మజ్ఞుడని, మాయాతీతుడని, సర్వజ్ఞుడని విన్నాము. ఆయన నిగూఢమైన ప్రవర్తన గలవాడవటం చేత మాయా మూఢునిలాగా లోకానికి కనిపిస్తాడు. ఆ మహానుభావుని మనస్సుకు ఎటువంటి భేదాలు అంటవు. అంతేకాదు, ఒకనాడు కొందరు దేవకన్యలు స్నానాలు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో శ్రీశుకుడు దిగంబరుడై అటు గుండా వెళ్ళడం చూచి కూడా వారు ఏమాత్రం చలించలేదు, సిగ్గుపడలేదు, చీరలు ధరించలేదు. అలాగే ఉల్లాసంగా జలకాలాడుతూ ఉన్నారు. ఇంతలో వ్యాసుల వారు శుకా శుకా అని తమ కుమారుణ్ణి పిలుస్తూ అటువైపు వచ్చేసరికి ఆ దేవకాంతలంతా ఆయనను చూచి ఎంతో సిగ్గుతో గబగబా తమ చీరల్ని కట్టుకున్నారు. అప్పుడు ఆ దిగంబరుడు నవయువకుడు అయిన ఆ తన కుమారుణ్ణి చూసి సిగ్గుపడి చీరలు ధరించకుండా వస్త్రధారియై వచ్చిన వృద్ధుడైన తనను చూసి లజ్జతో వస్త్రాలు కట్టుకున్న దేవకాంతల్ని కాంచి ఆశ్చర్యపడి వ్యాసుడు అందుకు కారణం ఏమిటని అడిగాడు. అప్పుడు వారు, నీ కుమారుడికి స్త్రీలు పురుషులు అనే భేదభావం లేదు. అంతేకాక ఆయన నిర్వికల్పుడు. మరి నీలో స్త్రీ పురుష భేదభావం ఇంకా పోలేదు. నీకు ఆయనకు ఎంతో అంతరముంది అని అన్నారట. అటువంటి శ్రీశుకుడు కురుంజగాల దేశాలు ఎలా ప్రవేశించాడు? హస్తినాపురంలోని పౌరులు ఆయనని ఎలా గుర్తుపట్టారు? పిచ్చివాడులాగా, మూగవాడులాగా, జడులాగా ఉండే ఆ మహర్షికి రాజర్షి అయిన పరీక్షిన్మహారాజుకు సంభాషణం ఏ విధంగా కుదిరింది? ఎంతో కాలం చెప్పదగినటువంటి శ్రీ మహాన్ మహాభాగవత సంహితమును వివరించడం ఎలా సాగింది? అంతేగాక మహావిరాగి అయిన ఆ శ్రీశుకయోగి గృహస్థుల ఇండ్లలో గోవును పాలు పితికేంత సేపు కూడా మాత్రాన్నే నిలుస్తాడా? ఆయన గోదహన మాత్రకాలం ఏ చోట్ల నిలుస్తాడో అవన్నీ పుణ్యతీర్థాలే అవుతాయని పెద్దలు చెప్తారు. అటువంటి మహానుభావుడు అన్ని దినాలు ఒకే ప్రదేశంలో ఎలా ఉన్నాడు? భగవద్భక్తులలో శ్రేష్ఠుడైన ఆ పరీక్షిన్నరేంద్రుడు ఎలా జన్మించాడు? ఏమేమి చేశాడు? దయతో ఈ విషయాలన్నీ వివరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఆ పరీక్షితు సామాన్యుడు కాడు. తన పరాక్రమంతో పాండవుల వంశము, బలము, గౌరవ ప్రతిష్టలు వర్ధిల్లునట్లు ప్రవర్తించాడు. ప్రతిపక్ష భూపతులందరూ బంగారు రాసులు తీసుకువచ్చి ఆయన కాళ్ల ముందు కుమ్మరించి ఆయన పాదపద్మములు సేవించారు. ఆ మహావీరుని తండ్రి అయిన అభిమన్యుడు అసహాయ శూరుడు. ద్రోణకర్ణాదులచే పరిరక్షితమైన కౌరవసేనా వ్యూహంలో ప్రవేశించి చీల్చి చెండాడాడు. ఆయన తాతయైన అర్జునుడు భీష్మ విరక్షితమైన కురుసేనా వాహినిని పారద్రోలి గోవులను మరలించి తెచ్చాడు. అటువంటి అఖండ కీర్తి సంపన్నుడు పరీక్షితు.
ఆ మహారాజు విడువడానికి వీలులేని రాజ్యలక్ష్మిని విడిచి గంగానదిలో ప్రాయోపవేశం చేసి ప్రాణాలను బిగపట్టుకొని ఎందుకు ఉండవలసి వచ్చింది? ఉత్తమమైన కీర్తి ప్రతిష్టలు కల రాజ్యోత్తములు నవ్వులాటకు కూడా ఆత్మసుఖాన్ని అంతరాత్మలలో అభిలాషించరు. అటువంటి వారు ఎల్లప్పుడూ లోకులందరి అర్థసంపద, ఐశ్వర్యము, సౌఖ్యము, శ్రేయస్సు చేకూర్చాలని కాంక్షిస్తూ ఉంటారు. పరోపకార ప్రాణియైన తన దేహాన్ని ఆ విధంగా ప్రాయోపవేశం చేసి పరిత్యజించడానికి ఆ ప్రభువరేణ్యుడు ఎందుకు పాల్పడ్డాడో? మహానుభావా! నీవు సమస్త గ్రంథముల సారాన్ని కనిపెట్టినవాడవు. అనేక భాషలయందు పారం ముట్టినవాడవు. నానా విధములైన కథలను చక్కగా చెప్పడంలో కంకణం కట్టినవాడవు. ఇప్పుడు మేము అడిగిన ఈ విషయాలన్నీ ఆమూలాగ్రంగా మాకు వివరించవలసిందిగా కోరుచున్నాము. మరిన్ని భాగవత కథల కోసం చూస్తూ ఉండండి మన భాగవత channel. మరియు లైక్ చేసి షేర్ చేయండి.